అన్న నందమూరి తారక రామారావు గారు వారి విగ్రహాన్ని ఎక్కడ అయినా ఎన్నిసార్లు అయినా సరే ఇలా ఆవిష్కరించుకోవటం అనేది వీధి వీధిలో నీతి, నిజాయితీ, పేద ప్రజల కోసం పాటుపడే ప్రభుత్వాన్ని గుర్తు చేసేటువంటి పరిస్థితి. ఈరోజు తుళ్ళూరు ప్రాంత ప్రజలు చూస్తూ ఉంటే మళ్ళీ ఒక పండగ వాతావరణం, ఒక ఎలక్షన్ వచ్చిన మూడులో ఉంది. జనరల్గా వితిన్ 6 మంత్స్లో ఇంత పండగ వాతావరణం అనేది రేరు. అంత ఆనందంగా ఉన్నారు ప్రజలు. ఇలా అన్నగారి విగ్రహాలు కానీ ఆయన పుట్టినరోజులు కానీ చేసుకోవడం మనసుకు చాలా ఆనందంగా ఉంటుంది. మీకు తెలుసు, అమరావతి గత 5 సంవత్సరాలు తీసుకుంటే బీడుపట్ల భూములు, ముళ్ళు పెరిగిన చెట్లు, రోడ్లు గుంతలు పడ్డ రోడ్లు, ఈ విధంగా చెదిరిన కలలు. అలాంటి అమరావతి ఈరోజు అద్భుతమైనటువంటి రోడ్లు, ఆగిపోయిన కట్టడాలన్నీ మళ్ళీ ముందుకు వెళ్ళటం, 15,000 కోట్ల రూపాయలు, ఇవన్నీ చంద్రబాబు గారు పట్టుదల. ఈ అమరావతి నగరాన్ని తెలుగువారు గర్వపడే విధంగా, ప్రపంచం అంతా మన వైపు చూసే విధంగా చేయాలనేటువంటి ఆయన సంకల్ప బలం ఈరోజు 15,000 కోట్ల రూపాయలు తీసుకురావటం కానీ, లేకపోతే ఇవన్నీ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, పండగ వాతావరణం, అన్ని వర్గాల ప్రజలు కొన్ని అందరికీ పనులు దొరకటం కానీ చాలా ఆనందంగా ఉంది ఈరోజు. Thank you.